అస్మద్గురుభ్యో నమః. మహాభారత రచయిత వ్యాసుడు. అతనికి 16 ఏళ్ల బాలుడుగా పుట్టాడు శుకమహర్షి. శుకమహర్షి సర్వశాస్త్ర పారంగతుడు, దిశములతో ఉన్న అవధూత, వ్యాసమహర్షి కుమారుడు, దృఢకాయుడు. ఎక్కడా పాలు పితికే సమయం కంటే ఎక్కువ ఉండడు. వ్యాసుడు అతనికి వివాహం చేసి మిగిలిన సంస్కారాలు చేయాలని భావించాడు. కానీ స్థిరచిత్తుడు, స్థిర నివాసి కాని కొడుకు ఆయన. ఆయన వివాహం హరియందే, సర్వభూతములయందే హరిని దర్శించినవాడు. అలా అడవుల బడి వెళ్ళిపోతూ ఉన్నాడు. వెనుక కుమారా కుమారా అంటూ వ్యాసుడు వెడుతున్నాడు. అలా కొంత దూరం వెళ్ళగా ఒక తటాకంలో దేవతా స్త్రీలు స్నానం చేస్తూ ఉన్నారు. ముందు వ్యాసుడు వెళ్తున్నాడు. ఆయన చూసి నమస్కరించారు దేవతా స్త్రీలు. తర్వాత కొంతసేపటికి కుమారా కుమారా అంటూ వ్యాసుడు వచ్చాడు. ఆ వ్యాసుడిని చూసి గబగబా ఈ స్త్రీలంతా ఒడ్డుకు వచ్చి వస్త్రాలు ధరించారు. అప్పుడు వ్యాసుడికి ఆశ్చర్యం కలిగింది. నిలబడి, ఎందుకు మీరు మా అబ్బాయి వెళ్ళినప్పుడు దిగంబరగా ఉన్నారు, నేను వచ్చినప్పుడు వస్త్రాలు ధరిస్తున్నారు, కారణం ఏమిటి? వయసులో ఉన్నది మా అబ్బాయి, ముసలివాడిని నేను కదా అని అడిగాడు వ్యాసుడు. దానికి ఆ దేవతా స్త్రీలు, మీ కుమారునికి అందరి యందు భగవదృష్టి తప్ప వేరే భావన ఉండదు. మీరు అలా కాదు కదండి, మీకు అన్నీ తెలుసును. అందుకే మిమ్మల్ని చూడగానే మాకు సిగ్గు కలిగింది. మీ కుమారుని చూసినప్పుడు మాకు భగవంతుని చూసిన ఆనందం కలిగింది. అందుకే మేము వస్త్రాలు ధరించాము అని వ్యాసునికి చెప్పారు. అయితే ఇలా అడవుల వెంబడి వెళ్ళిపోతున్న శ్రీ శుకుణ్ణి చూడాలని తహతహలాడాడు వ్యాసుడు. కలత చెందాడు. ఆగమని వెంటపడ్డాడు. తండ్రి పిలుస్తుంటే తనయుడు బదులు చెప్పలేదు. అన్నింటిలో నెలకొని ఉన్న పరమాత్ముడు ఓ అని జవాబిస్తున్నాయి వృక్షాలు. అలా వృక్షాలు దాటుకుంటూ వెళుతుంటే ఇక తను మారడని శ్రీశుకుడు వృక్షాలను ఓయ్ అని పలకండి మా తండ్రి గారికి అని చెప్పాడు. చెప్పగానే అదేవిధంగా ఓయ్ అని చెట్లు జవాబిచ్చాయి. ఎక్కడున్నాడు ఆయన? నైమిశారణ్యం. నైమిశారణ్యంలో చెట్టులోనే పరమాత్మ ఉంటాడు. ఆ చెట్ల మధ్య నుంచి వెళ్ళిపోతున్నాడు శ్రీ శుక మహర్షి. ఆ చెట్లన్నీ ఓ ఓ అని జవాబిస్తున్నాయి ఈ వృక్షాలు. శుకుడు వెళ్ళి వెళ్ళి ఎక్కడ ఆగాడు? గంగా నది ఒడ్డున ప్రాయోపవేశం చేస్తున్న పరీక్షిత్తు దగ్గర ఆగాడు. అక్కడ రాజుగారు ఉన్నారు కాబట్టి అతని బలగం, ఋషులు మొదలైన వారు అప్పటికే అచ్చట చేరారు. శుకుడు ఉన్మత్తుడని భావించిన పిల్లలు గేలి చేస్తూ వెంటపడ్డారు. సమస్త ఋషి వర్గం పరీక్షిత్తు శుకునికి లేచి నిలబడి నమస్కరించారు. పిల్లలు అది చూచి వెళ్ళిపోయారు. పరీక్షిత్తు ప్రార్థనపై భాగవత అమృతం కురిసింది ఇక్కడ. ఎలా కురిసింది? 7 రోజులు మాత్రమే ఆయువు ఉన్న ఆ పాండవరాజు వంశజుడు కోరగా శ్రీ శుక మహర్షి భాగవతాన్ని వర్షించారు 7 రోజులు. ఈ 7 రోజులు పరీక్షిత్ మహారాజు వేసిన మఠం మార్చకుండా అలాగే రాత్రి పగలు కూర్చొని పరీక్షిత్ మహారాజు శ్రద్ధగా భాగవతాన్ని విన్నారు, ధరించారు. అయితే భాగవతాన్ని వ్యాసుడు వ్రాసినందువలన పరీక్షిత్ మహారాజుకు శ్రీ శుక మహర్షి చెప్పటం జరిగింది. 7 రోజులు శుకుడు చెప్తూనే ఉన్నాడు, భాగవత అమృతాన్ని కురిపిస్తూనే ఉన్నాడు. 7 రోజులు కూడా పరీక్షిత్ మహారాజు వేసిన మఠం తీయకుండా కూర్చొని చక్కగా విన్నాడు. 7 రోజులు మాత్రమే ఆయువు ఉన్న ఆ పాండవ వంశజుడు ఆ భాగవతంతో ధరించిపోయాడు. లోకా సమస్త సుఖినో భవంతు. సుశీలారాణి రామ.